హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ toliekadashi పండుగ చేసుకున్నారా? నేనైతే చేసుకున్నాను. అందరికీ toliekadashi శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
ఇక పండగ రోజు వచ్చేసి మనకి ముంగిళ్ళతోనే ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది అందరికీ. ఇవాళ toliekadashi కథ వింటే చాలా పుణ్యం కాబట్టి మనం కథతోనే స్టార్ట్ చేద్దాం. ఇక toliekadashi గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక మనకి ఆషాఢ మాసంలో వచ్చే తొలి పండగ అంటే అది toliekadashi అనమాట. దీన్నే శయన ఏకాదశి అని కూడా అంటారు. అంటే విష్ణుమూర్తి ఈ శయన ఏకాదశి రోజు పాలసముద్రం మీద ఆదిశేషువు పైన పవలించి యోగ నిద్రలోకి వెళ్ళిపోయి మళ్ళీ మనకి నవంబర్లో వచ్చే ఉత్థాన ఏకాదశి రోజు మేల్కొంటారట. ఈ toliekadashi నుంచి మనకి నవంబర్లో వచ్చే ఉత్థాన ఏకాదశి వరకు ఉన్న కాలాన్ని చాతుర్మాసం అని పిలుస్తారు. ఈ చాతుర్మాసంలో చాతుర్మాస దీక్షలు కూడా చేస్తారు. ఇక toliekadashi కథ విషయానికి వస్తే, పూర్వం విష్ణుమూర్తి మురాసురుడు అనే రాక్షసుడితో 1000 ఏళ్ళు యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలోకి వచ్చి పడుకున్నారట. అప్పుడు మురాసురుడు గుహలోకి వచ్చి స్వామి మీద అమాంతం పడిపోయాడట. అప్పుడు స్వామి నుండి ఒక స్త్రీ అంశ ఉద్భవించిందట. అప్పుడు ఆ స్త్రీ అంశ మురాసురుడిని అడ్డుకొని వెంబడించి తరిమి కొట్టిందట. ఆ భయానికి మురాసురుడు వెళ్ళి బియ్యంలో దాంకున్నాడట. అప్పుడు విష్ణుమూర్తి మెలకు వచ్చి చూసి తన నుంచి ఉద్భవించిన స్త్రీ అంశాన్ని చూసి పుత్రికగా భావించి నీకే వరం కావాలో కోరుకో అనేసి అడిగారట. అప్పుడు ఆమె నేను ఉన్నంతకాలం విష్ణుప్రియగానే ఉండిపోవాలి అని కోరుకుందట. అప్పుడు స్వామి నాకు ఇష్టమైన తిథుల్లో ఒక తిథిగా ఉండిపోతావు అని వరం ఇచ్చారట. అప్పటి నుంచి అందరూ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అనేక విశేషమైన పూజలు, విశేషమైన కైంకర్యాలన్నీ చేస్తారు. ఏకాదశి రోజు ఉపవాస నియమం కూడా పాటిస్తారు చాలామంది. ఈ ఉపవాసాల వెనక కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఉపవాస నియమం పాటించి ఉప్పు, కారాలు, మసాలాలు లేకుండా ఉడికిన ఆహారం ఇవ్వకుండా బాడీకి ఏ ఫ్రూట్స్ తిన్నామనుకోండి, మన బాడీ అనేది క్లెన్స్ అవుతుంది. ఇక toliekadashi రోజున పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడంలో ఆంతర్యం ఏమిటంటే, మనకి ఎండాకాలం వెళ్ళి వర్షాకాలం వచ్చేసరికి ఉష్ణోగ్రతల్లో చాలా తేడా ఉంటాయి. వాతావరణం కూడా చాలా చేంజ్ అయి ఉంటుంది. కాబట్టి మన బాడీకి వేడిని ఇచ్చే పదార్థాలు తీసుకోవాలి. పేలాల పిండి అనేది మన బాడీకి వేడిని అందజేస్తుంది. అలాగే ఈ వర్షాకాలానికి తగ్గట్టుగా మన బాడీకి వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందట. అందుకని గుడికొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రసాదాన్ని పంచుతూ ఉంటారు. అలాగే పితృదేవతలకి నైవేద్యంగా కూడా పేలాల పిండిని పెడతారు. దానివల్ల కూడా పండగ రోజున మన పెద్దవాళ్ళని తలుచుకున్నట్లుగా ఉంటుందని కూడా ఈ ప్రసాదాన్ని అలా పంచుతూ ఉంటారనమాట.
అందువల్ల ఏ పల్లెటూరుకు వెళ్ళినా చూడండి, రైతులు కంపల్సరిగా ఈ జొన్న పేలాల పిండిని దంచి నైవేద్యంగా పెడతారు దేవుడికి. ఇక ఈ రోజున హరినామ సంకీర్తన చేసుకుంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదువుకున్నా కానీ చాలా మంచిది. అవన్నీ రావు అనుకున్న వాళ్ళు శ్రీరామ శ్రీరామ అనుకున్నా చాలు. ఇక ఈ toliekadashi రోజున నాకు ఇష్టమైన ఒక అన్నమాచార్య కీర్తన పాడుతాను.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధర, నా నెలవులు నీవే నీరజనాభ. తలపును నీవే ధరణీధర, నా నెలవులు నీవే నీరజనాభ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. కనువును నీవే దామోదర, నా మణికియు నీవే మధుసూదన. తనువును నీవే దామోదర, నా మణికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చందనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమ కొన, నట్ట నడుమ నీవే నారాయణ.
పుట్టుగు నీవే పురుషోత్తమ కోన నట్ట నడుమ నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
పాట కొంచెం లెంగ్తీ అయింది కదా, ఏమీ అనుకోవద్దు. ఇక ఈరోజు నా హరినామ సంకీర్తన విన్నా పాడినా చాలా మంచిది. సరే అండి, మరి మీరందరూ కూడా toliekadashi puja చేసుకున్నారా? నా కామెంట్ పెట్టండి. అలాగే నా puja వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. అలాగే ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా నాది ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.